విషయం ఏదైనా వైసీపీకి చుట్టేయడం ఏపీలో పాలకపక్ష నేతలకి వెన్నతో పెట్టిన విద్య. సమస్య ఏదైనా నెపం జగన్ మీద నెట్టేయడంలో ఆరు తేరిపోయినట్టు కనిపిస్తుంది కూటమి నేతలు. సరిగ్గా అదే పద్ధతిలో పవన్ కళ్యాణ్ సాగేందుకు ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యంతోనే razole ప్రాంతంలో కొబ్బరి తోటలు మోడులు వారిపోయాయి అని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ వెంటనే పవన్ కళ్యాణ్కి ఒక రైతు క్లాస్ స్పీకర్. పవన్ కళ్యాణ్ ఏదో చెప్పబోతుంటే అసలు కారణాలని ఆయనకి పూసగుచ్చినట్టు చెప్పారు. వినండి ఆ రైతు ఏమన్నారు.
ఇన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ముందుకు వచ్చింది.
నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ ఏ ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి.
ఇవి sankarguptam డ్రైన్కి సంబంధించినటువంటి బాధిత రైతాంగంతో పవన్ కళ్యాణ్ నిర్వహించిన ముఖాముఖి సమావేశంలో రైతు మాటలు. ఏదో రెండు వేల పంతొమ్మిది నాటి సమస్యని రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ysrcp ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి కారణమని పవన్ కళ్యాణ్ సూత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ అంతలోనే రైతులు దాన్ని అడ్డుకున్నారు. అలాంటి ప్రయత్నాలు వద్దని హితబోధ చేశారు. ఈ సమస్యకు నలభై ఏళ్లగా సుదీర్ఘ చరిత్ర ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ఓఎన్జీసీ, GAIL లాంటి సంస్థల డ్రిల్లింగ్, దాంతోపాటుగా ఆక్వా కారణంగా పెరిగినటువంటి కాలుష్యం, ఈ రెంటి కారణంగా ఆ ప్రాంతంలో భూమి అనేక రకాల సమస్యలకు లోనవుతుందని, కాలుష్యంతో పాటు డ్రెడ్జింగ్ మూలంగా తీవ్రమైనటువంటి సమస్యలు రాబోతున్నాయని, భవిష్యత్తులో ఈ సమస్య మరింత పెరగబోతుందని చాలా సూటిగా చెప్పుకొచ్చారు. మాట్లాడిన రైతేమి ఆషామాషి వ్యవహారం కాదు, ఆయన పిహెచ్డి చేసినటువంటి నిపుణుడు. ఇలాంటి సమస్య మీద చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసి మరీ మాట్లాడారు. మరి పవన్ కళ్యాణ్కి చెవికి ఎక్కినట్టేనా? సమస్య మూలాల్ని ప్రస్తావించిన తర్వాత మూలాల్లోంచి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేసే కృషి జరుగుతుందా? అలాంటి హామీ ఏమి పవన్ కళ్యాణ్ నుంచి రాలేదు. తొలుత ఓఎన్జీసీ, GAIL లాంటి సంస్థలు కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి విలువైన ఆయిల్ సంపదను డ్రిల్లింగ్ చేసేటువంటి ప్రయత్నంలో చాలా తీవ్రమైన కృషి చేశాయి. దాంతో ఆ ప్రాంతంలో భూమి కుచించుకుపోవడానికి కారణమయ్యింది. ఇక భూ ఉపరితలం మీద ఆక్వా సాగు పెరిగిన కారణంగా చాలా తీవ్రమైనటువంటి కాలుష్య సమస్యలు మిన్నంటాయి. అవి ఇవి కలిసి భూమి లోపల భాగంలో, భూమి పైన రెండు రకాల సమస్యలు ఇప్పుడు కేసనపల్లి, karavaka, sankarguptam ఇలాంటి అనేక గ్రామాల్లో వేలాది ఎకరాల కొబ్బరి పంట సర్వనాశనం అయ్యేదానికి దారితీసింది. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి చుట్టేసి జగన్మోహన్ రెడ్డి మీద నిందలేసేసి చేతులు దులుపుకుందాం అని పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నాలు ఇప్పటికే బెడిసికొట్టాయి.
రైతులతో ముఖాముఖి సాక్షిగా ఆయన యత్నాలు చెల్లుబాటు కావని తేలిపోయింది. ఇక ప్రభుత్వం చిత్తశుద్ధితో సాగాల్సిన బాధ్యత ఉంటుంది. ఆయన పర్యావరణ శాఖ మంత్రి. పర్యావరణ కారణంగా అక్కడ ఏర్పడుతున్నటువంటి సమస్యలతో రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. నిజానికి sankarguptam ప్రాంతంలో భారీ స్థాయిలో ఒకే ప్రాంతంలో వేలాది చెట్లు మోడులు బారిపోయిన సమస్య కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. కానీ కోనసీమలోని అనేక ప్రాంతాల్లో, అమలాపురం రూరల్ మండలంలో కూడా చాలా చోట్ల ఇలాంటి దృశ్యాలే దర్శనమిస్తున్నాయి. కానీ ఇంత తీవ్రం కాకపోవడంతో అవన్నీ ఇంకా సమాజం దృష్టికి రాలేదు. ఆక్వా సాగు పెరిగిన ప్రతి చోట సముద్రపు జలాల వినియోగం మూలంగా నే ఉప్పు బారిపోయినటువంటి భూమి చౌడు భూములుగా మారిపోతుండడంతో కొబ్బరి తోటలు చాలా వేగంగా నాశనం అయిపోతున్నాయి. పచ్చదనంతో కళకళ్లాడిన కోనసీమ క్రమంగా కళావిహీన రూపాన్ని దాలుస్తోంది. ఇది ప్రభుత్వాలు అంగీకరించకుండా ఆక్వా సాగును మరింత పెంచండి, ఆక్వా హబ్గా తయారు చేయండి, ఆక్వా ప్రొడక్షన్లో రైతులందరూ తమ మొత్తం వరి పొలాలనే వదిలేసుకుని వచ్చేయండి అన్నట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు సమస్యను వదిలేసి కొత్త విన్యాసాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సమస్యని మరింత తీవ్రతరం చేసే పనిలో ప్రభుత్వాలు ఉన్నాయి. దాని కారణంగా ఇది ఏటేటా తీవ్రతరం అవుతోంది. గడిచిన కొన్నేళ్లుగా ఇది పెరుగుతూ ఇప్పుడు ఇలాంటి రూపాన్ని సంతరించుకుంది. కానీ దాన్ని ఏదో ysrcp ఐదేళ్ల పాలనకే పరిమితం చేద్దామని పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తే మరి పదహారేళ్ల Chandrababu సర్కారు ఏం చేసినట్టు? గడిచిన నలభై ఏళ్లలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించింది Chandrababu ఏ. తన నాయకుడే ఇప్పుడు ఆ సమస్యకు అసలు కారకుడిగా మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది. రాజకీయంగా సమస్యని విపక్షాలకి మూటగట్టి తాను చేతులు దులుపుకుందామనే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ ఉంటే అది బెడిసి కొడుతుంది అనే విషయం తేట తెల్లమైంది. ఇప్పటికైనా పర్యావరణ శాఖ మంత్రిగా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలాంటి పవన్ కళ్యాణ్ ఆ సభ సాక్షిగా చెప్పిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. అదే కాలుష్య సమస్యతో ఉప్పాడలో మత్స్యకారులు జీవనోపాధిని కోల్పోతే రోడ్డెక్కి ఆందోళన చేసిన తర్వాత ఉప్పాడలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ మూడు రోజుల్లో మళ్ళీ వచ్చి సముద్రంలో కాలుష్యాన్ని పరిశీలిస్తాను అని చెప్పారు. మూడు రోజులు కాస్త ముప్పై రోజులు దాటిపోయింది. అయినా మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళిన దాఖలాలు. ఇప్పుడు మళ్ళీ కోనసీమలో పద్నాలుగు రోజులకి మళ్ళీ వస్తానని ఓసారి, నలభై రోజుల తర్వాత వస్తానని మరోసారి, సంక్రాంతి తర్వాత వస్తానని ఇంకోసారి అదే సభ సాక్షిగా మూడు రకాల మాటలు మాట్లాడి జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. మూడు రోజుల్లో వస్తానని చెప్పిన తన సొంత నియోజకవర్గం పిఠాపురం తాలూకాకే మళ్లీ ముఖం చూపించని పవన్ కళ్యాణ్ పద్నాలుగు రోజుల్లో వస్తానని razole వాసులకు చెప్పిన మాట అయినా నిలబెట్టుకుంటారా? మళ్ళీ అక్కడికైనా వెళ్తారా? ఈ సమస్యకి సమూలమైనటువంటి పరిష్కార మార్గాల్ని వెతుకుతారా? రైతాంగం ఆందోళనని గుర్తించి అసలు సమస్య మూలాలు కనుగొని పరిష్కార మార్గాలు వెతుకుతారా? చూద్దాం ఏం చేస్తారో. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చాలా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి, సమస్యను పరిష్కరించాలి. మరింత తీవ్రతరం కాకుండా ఇంకా అనేక వేల ఎకరాల పాడి పంటలతో కలకల్లాడే పచ్చని ప్రాంతం చిచ్చు పెరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటుంది. ఆయన అందుకు తగ్గట్టుగా వ్యవహరించాలని ఆశిద్దాం.